ఆణిముత్యాలలో ఆణిముత్యం. బజారులో కొనలేనివి ఏవి? వెలకట్టలేనివి ఏవి? బజారులో కొనలేనివి ప్రేమ, చిరునవ్వు. బజారులో కొనలేని వాటిలో ప్రేమ, చిరునవ్వు, నలుగురితో కలిసిమెలిసి ఉండటం. అవి నీ దగ్గర ఉంటే నీవే నిజమైన సంపన్నుడివి. కానీ ఆ ప్రేమ చిరునవ్వులలో స్వచ్ఛత ఉండాలి. ఆ నవ్వు కల్మషం లేకుండా ఉండాలి. ఆ నవ్వులో ఎదుటివారు తమ సంతోషాన్ని, ఆ వ్యక్తి నుండి ఏ అపకారము జరగదనే నమ్మకాన్ని కలిగి ఉండాలి. ఆ చిరునవ్వు స్వచ్ఛమైన చిరునవ్వు ఎదుట వ్యక్తిలో అద్భుతమైన సంతోషాన్ని కలుగచేస్తుంది. చిరునవ్వు వెనుక దాగిన నిజం ఇదే. చక్కగా అందరినీ చిరునవ్వుతో పలకరించు, స్నేహపూర్వకంగా పలకరించు. ఆ నవ్వులో స్వచ్ఛమైన నవ్వు. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలను ఆదరించి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చిరునవ్వుని, ఆ నవ్వు యొక్క విలువని తెలుసుకోండి. ఎదుటవారిని, పక్కవారిని, తోటివారిని చిరునవ్వుతో పలకరించండి. వారిని చిరునవ్వుతో పలకరించినప్పుడు ముందు వారికన్నా మీకే చాలా సంతోషంగా అనిపిస్తుంది. అందరూ ట్రై చేయండి. ఎదుట వారిని చక్కగా పలకరించండి చిరునవ్వుతో. చిరునవ్వు వెనుక దాగిన నిజం ఇది. కోపం కోపంతో ఎదుట వారిని పలకరించినప్పుడు వారికి మీ మీద అసహ్యం ఏర్పడుతుంది. పైకి మీ పట్ల మౌనంగా ఉన్న మీ కోపాన్ని వాళ్ళు భరించినా వారిలో మటుకు తప్పకుండా మీ పట్ల అసహ్యమే ఉంటుంది. మీరు చిరునవ్వుతో అందరినీ పలకరించాలనుకుంటున్నారా? అందరినీ భయపెడుతూ బతకాలనుకుంటున్నారా? బాధపడుతూ బతకాలనుకుంటున్నారా? మీరే ఆలోచించుకోండి. ఒక్కసారి ఆలోచించండి. శాంతంగా చిరునవ్వుతో ఇంట్లో ప్రవర్తిస్తే ఇంటి ఇల్లాలు, పిల్లలు అందరూ ఎంతో సంతోషిస్తారు ఆ చిరునవ్వును చూసి. మొదట చిరునవ్వు మీ ఇంటిలో నవ్వి చూడండి చక్కగా. మీ ఇంటిలో వారిని సంతోషంగా నవ్వుతూ పలకరించండి. ఆణిముత్యాలను ఆదరించండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చక్కని చిరునవ్వు.